మన వాళ్ళు లీడర్స్ ఒక పక్కకు వచ్చండి, అధికారులు ఒక పక్క వాళ్ళు చెప్పాను బాగుంది.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి.
ఈ పీస్ ఎక్కడ ఉందో ఏ షాపు కూడా ఎవరికి మనం ఇచ్చినట్టు ఏం లేదు, అంతా అనాథరైజ్డ్గా ఉంది.
అన్న కొద్దిగా సైడ్ నా
మరి వీళ్ళందరినీ మన రైతు బజార్కి వెళ్ళొచ్చు కదా. బస్ స్టాండ్ ఉండింది తీసేసింది, మంచి ఆధునికంగా బస్ స్టాండ్ చేసి పైన అంతా ఆఫీసులు చేయాలని మనం అది చేసుకుంటే కదా మనకు కూడా డెవలప్మెంట్ ఉండేది. ఈ జాగా మున్సిపల్ ఏముందో అది కంప్లీట్గా డెవలప్ చేయాలి. నువ్వు ఒక్కడు భయపడద్దు, అందరినీ పంపిస్తాం, నీ ఒక్కడిని పంపించి వాళ్ళు పెడతాం అట్లేం లే, అర్థమైనా? ఇక్కడ ఎవరెవరైతే ఇప్పుడు మీరు ఇలా టెంపరీగా అమ్ముతున్నారో మీ అందరికీ కూడా అనుకూలం చేసినాకనే, అర్థమైనా, మేము ఇక్కడ పని ప్రారంభిస్తాం.
స్టాండ్ కూడా అవసరం లే.
మీరందరూ ఆడికి షిఫ్ట్ అయిపోవాలి, అర్థమైనా? ఇల్లీగల్గా ఇన్ని రోజులు పెట్టుకున్నారు, సంపాదించుకున్నారు, మీ అందరు కోఆపరేషన్ కూడా ఉండాలి మన చిత్తూరు బాగుపడాలి అంటే. తీసుకునే ఇప్పుడు చూడు ఈగలు దోమలు ఆ పండ్ల పైన, అది కూడా బ్యాడ్ థింగ్. ఇప్పుడు ఇంకా వర్షాకాలం ఎక్కువ వర్షాలు పడతాయి, ట్రైన్లో వాటర్ అంతా కూడా వచ్చి స్టాగ్నేట్ అయిపోయింది, ఎవరు రారు మళ్ళీ ఇక్కడికి. ఇలా పెట్టుకునేదే తప్పు. షిఫ్ట్ అయ్యాక అందరు సిద్ధమే కదా. ఎవరిని అడిగే ఇది ఎవరి సొత్తు కాదు, ప్రజల సొత్తు, దీన్ని డెవలప్ చేయాలి మనము, అర్థమైనా? నాకేం నేను ఓనర్ కాదు ఈ స్థలానికి, ప్రజలు మీరందరూ ఓటేస్తే నేను ఎమ్మెల్యే అయినా మీతో పాటు ప్రజలందరికీ మంచి చేయాలి. మనం దీన్ని డెవలప్ చేసుకుంటే కదా చిత్తూరు అనే దీనికి పేరు కూడా. నేను పుట్టినప్పటి నుండి చెప్తారు బస్ స్టాండ్ ఇట్లుంది, బస్ స్టాండ్ ఇట్లుంది అని. నేనన్నా ఇప్పుడు డెవలప్ చేయకపోతే ఇంకెవరు చేసేది? ఎవరెవరికి ఏ షాప్ అలాట్మెంట్ అనేది మనం ఆడ ఫిక్స్ చేస్తాం. ఇంకా వర్షం పడి ఈగలు దోమలు కూడా పండ్ల పైన ఉండి వాటిని అమ్మితే కూడా ఇబ్బంది ప్రజలకి.
అట్లే పోండి, వెనకాల పోండి, అట్లే వెనకాల పోవాలా.
పర్పస్ ఆఫ్ బస్ స్టాండ్ అనుకున్నాం, బస్ స్టాండ్ కట్టాలి. ఈడ ఉండారు, మీకు ఇబ్బంది లేకుండా ఆల్టర్నేటివ్ ఇచ్చినాకే మిమ్మల్ని ఇప్పుడు రోడ్లో పెట్టుకోమని చెప్పలేదు. మీ అందరినీ నేను ఇక్కడ ఎత్తేసి మీరు వెళ్ళిపోండి, వ్యాపారం చేయొద్దండి అన్నాను. మీకు అనుకూలంగా ఏం కావాలో అక్కడ చెప్తాం, పోయి చూసుకోరండి. మనం అందరూ కలిపి మాట్లాడి మీకు ఆడ ఏం కావాలో అనుకూలం చేస్తారు, అందరూ ఆడ షిఫ్ట్ అవుతారు. చేసి మళ్ళీ పైన ఫ్రూట్ మార్కెట్ కట్టిద్దాము. బట్ ఇట్లా అన్డెవలప్డ్గా ఇల్లీగల్గా ఉండకూడదు. అది ఎవరికైనా అనేది కొనే వాళ్ళకు కూడా ఇక్కడ వచ్చి కొనుక్కొని పోయి అనారోగ్యం కాకూడదు, అమ్మే వాళ్ళు కూడా ఇలా ఉండకూడదు. బాగా డెవలప్ చేద్దాం,
షాపింగ్ కాంప్లెక్స్ క్లారిటీ చేసుకుని అప్పుడు ఏదైనా అవసరం ఉంటే మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి ఆయన ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయన అధికారులు కూడా కూర్చోండి. 2 రోజులు డీటెయిల్స్ క్యారీ అవుట్ చేసి.
మనం దీన్ని డెవలప్ చేద్దాం. ఎందుకంటే ప్రైమ్ ప్లేస్లో ఇలా పెట్టుకొని అన్సివిలైజ్డ్గా మనం ఉండకూడదు.